Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
ప్రజల అభివృద్ధి సంక్షేమం ఎజెండాగా కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన సాగిందని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ముండ్లమూరు మండలం కెల్లంపల్లిలో ఆదివారం డాక్టర్ లక్ష్మి పర్యటించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి వంద రోజుల పాలనపై ప్రజల అభిప్రాయాలను సేకరించారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మండల పార్టీ అధ్యక్షులు కోరపాటి శ్రీనివాసరావు, మాజీ అధ్యక్షులు సోమేపల్లి శ్రీనివాసరావు, జడ్పీటీసీ మాజీ సభ్యులు వర్గాని పౌలు, ఎంపీడీఓ జనార్దన్ రావు, ఈఓఆర్డీ శ్రీదేవి, సచివాలయ సిబ్బంది, గ్రామస్థాయి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేపట్టి వంద రోజులైంది. సీఎంగా వారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర మోడీ గారు, వీరి సహకారంతో ఒక ప్రజా పాలన సాగుతోంది. రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఖజానా గత ప్రభుత్వం వాళ్ళు దివాలా తీసిన వంద రోజుల్లోనే వందకు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో మంచి పనులు చేసుకుంటా కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణతో ముందుకు సాగుతోంది. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లోపే వెయ్యి రూపాయలు పెంచి అవ్వతాతలకు, ఒంటరి మహిళలకు, అట్లాగే దివ్యాంగులకు మూడు వేలది ఆరు వేలు చేసి ఇంటి దగ్గరకు ఇవ్వడం దేశ చరిత్రలోనే మొదటిసారి. దేశంలో మన రాష్ట్రంలోనే నాలుగు వేలు పెన్షన్ అనేది ఇస్తుంది. అంత అధిక అమౌంట్ ఏ రాష్ట్రంలో ఇవ్వట్లేదు. వందకు పైగా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. యువత ఉపాధి కోసం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి అవకాశం కల్పించేలాగా చర్యలు చేపట్టారు. మన ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇలా ఒక్కొక్కటిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మన రాజధాని నిర్మాణానికి కేంద్రం పదిహేను వేల కోట్ల నిధులు మంజూరు చేసేలాగా కృషి చేశారు. పోలవరం పూర్తవడానికి పన్నెండున్నర వేల కోట్లు మంజూరు అయ్యేలా కృషి చేశారు.
పెన్షన్ మన కెల్లంపల్లి పంచాయతీ కెల్లంపల్లి వచ్చేసరికి నాలుగు వందల యాభై రెండు మంది పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. గత ప్రభుత్వం పదమూడు లక్షలు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం పద్దెనిమిది లక్షల అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు, అంటే ఈ ఒక్క గ్రామానికి నాలుగు లక్షల తొంభై ఒక్క వేలు పెంచి ఇస్తున్నాము. మొన్న గ్రామ సభలు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ప్రతి మండలానికి మూడు కోట్లు శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ నీటి సమస్య ఒకటి బాగా చెప్పారు. ఇప్పుడే ఫోన్ చేసి అధికారులతో మాట్లాడాము. రేపు ఎల్లుండిలో తప్పకుండా నీరు వచ్చే విధంగా చూస్తాము. అంతేకాకుండా మేము ఇక్కడ యువత కోసం వీరందరూ ఇంత కృషి చేస్తున్నారు ప్రజానాయకులందరూ అని మేము మేము కూడా ఒక ప్రయత్నంగా మొన్న మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశాము. పదిహేడు వందల మంది వస్తే అందులో ఐదు వందల ఎనభై ఏడు మందికి ఉద్యోగ ఆఫర్ లెటర్స్ వచ్చాయి. అది ఒక ప్రయత్నం మాత్రమే. ఇట్లాగే మేము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటాము, అండగా ఉంటాము. రేపు అక్టోబర్ నుండి ప్రతి మండలానికి ఒక I camp నిర్వహించబోతున్నాము. ఐదు మండలాలు కవర్ చేస్తాం అక్టోబర్లో మొదలయ్యి. ఇలా మేము ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము. మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు Darsi లో అన్నా క్యాంటీన్ లేదని వారికి చెప్పడం జరిగింది. అది త్వరలోనే శాంక్షన్ చేస్తానని చాలా సానుకూలంగా స్పందించారు. అది మాట్లాడేటప్పుడు ఇక్కడ లింక్ రోడ్ల విషయం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాను. అది కూడా ప్రయారిటీ బేసిస్ మీద చూద్దామని చెప్పారు. మీ అందరూ నన్ను ఇంతగా అతి తక్కువ సమయంలో ఆదరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.